నమస్తే, welcome to V V B nine news. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం జయంతిపురం అది ఓ గ్రామం, సుగాలీలు నివసించే ప్రాంతం. కానీ భక్తి పరవశ్యానికి అవధులు లేని గ్రామం. విద్య, ఉద్యోగ, వ్యాపారస్తులతో నిత్యం కలకలలాడే ఆ గ్రామంలో ఆధ్యాత్మిక భావాలకు కొదవలేదనడానికి నిదర్శనం శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి మాలధారణ. రాధాకృష్ణ మాస్టరు విద్యారంగంలో ఎందరో విద్యార్థులను ఉన్నతలుగా తయారు చేస్తూ ఆధ్యాత్మిక రంగంలో తనకంటూ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. తన కుటుంబంతో సహా గ్రామస్తులు అందరితో ఐక్యంగా ఉంటూ శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి పడిపూజ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా స్వాములు అందరూ నిర్వహించడం గొప్ప విశేషం. గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఇరుముడుల ధరించి వేదాద్రి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో సన్నిధికి కాలినడకన బయలుదేరిన స్వామి మాలధారలు డప్పు నృత్యాలతో, మేళ తాళాలతో గ్రామస్తులంతా స్వామివారి వెంట ఓం నరసింహ నమః చేసుకుంటూ వెళ్లారు.
శరణం భగవాన్ శరణం, స్వామి పాదం, స్వామి పాదం.